అందరికీ నమస్కారం. శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ప్రతి శనివారం కూడా 7 వారాలు ప్రదక్షిణలు చేసి మొక్కులు చెల్లించుకోవడానికి అధిక సంఖ్యలో భక్తులు వస్తూ ఉన్నారు. గత 6 నెలలు, సంవత్సర కాలం బట్టి శనివారం వచ్చే భక్తుల సంఖ్య క్రమేపీ పెరుగుతూ ఉంది. దానికి సంబంధించి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రతి శనివారం కూడా ఏ విధంగా భక్త జనాలకి సదుపాయాలు అందుతున్నాయి, ఏ విధంగా ఇంకా మరింత అభివృద్ధి చేసి సదుపాయాలు పెంచే విధంగా మా ప్రణాళికలు అవి రచించి దాని ఎగ్జిక్యూషన్ కూడా చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ పరిశీలించి చాలా వరకు భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ భక్తులకి దర్శన సమయం కొంచెం ఎక్కువ పడుతుంది, 2 నుంచి 3 గంటలు అనే దానికోసం ఈ నెల 18 తారీఖు నుంచి కొంచెం ఈ ద్వారబంధాలు, ఈ గుమ్మాలు అనేది వెడల్పు చేసే కార్యక్రమం కూడా చేపట్టి ఈ దర్శన సమయాన్ని కూడా మరింత తగ్గించే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా మాస్టర్ ప్లాన్ డెవలప్మెంట్ మీద కూడా కంపార్ట్మెంట్లు వగైరా మిగిలిందంతా పార్కింగ్ అంతా కూడా రాబోయే 3-4 నెలల కాలంలో మరింతగా ఈ ఇక్కడ ఉండే ఏమైనా ఇబ్బందులు వాటన్నిటిని సెటరైట్ చేసి భక్తులకి మరింత వేగంగా మరియు మరింత సంతృప్తికరంగా మన వాడపల్లి దేవస్థానం వారు దర్శనం జరిగే విధంగా చర్యలన్నీ తీసుకొనబడును. ప్రజలందరూ కూడా సహకరించి ఈ ఏమైనా ఉంటే ఫీడ్బ్యాక్ అది మాకు ఇస్తూ ఉంటే రెగ్యులర్గా దీని మీద మనం చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా మనకి రెగ్యులర్గా IVRS survey కూడా జరుగుతూ ఉంది. దాంట్లో కూడా అన్నప్రసాదంలో కానీ వీటిలో కూడా మంచి మార్కులే వస్తూ ఉన్నాయి, మంచి ఫీడ్బ్యాక్ వస్తూ ఉన్నాయి. దాన్ని బేస్గా తీసుకొని ఇంకాస్త మరింత మెరుగ్గా చేసే కృషి అన్ని ఈఓ గారు, మేము అందరం కూడా కలిసి పోలీస్ శాఖ వారితో సమన్వయంతో మరింత అభివృద్ధి చేసి మరింత సులభతరమైన దర్శనం కలిగించేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. Thank you.